అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan ఉగ్రవాదం భారత్కి ప్రమాదకరంగా మారింది. భారత్ని నిరంతరంగా వేధిస్తున్న సమస్యగా మారింది. అలాగే ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్ కూడా ఉగ్రవాదం మాటలు మాట్లాడుతోంది. భారత్ వైపు వెర్రి చూపులు చూస్తోంది, వెర్రి మాటలు మాట్లాడుతోంది. మొన్న పహల్గామ్లో పాకిస్తాన్కు చెందిన ఉన్మాదులు హిందువులను వేరు చేసి చంపిన తర్వాత భారత్ ఇచ్చిన రివెంజ్ స్థాయికి పాకిస్తాన్ విలవిలలాడిపోయింది, తట్టుకోలేకపోయింది. అయితే పాకిస్తాన్కి ఈ విధంగా మిసైల్స్తో స్ట్రోక్ ఇచ్చింది, అదేవిధంగా బంగ్లాదేశ్కి ట్రేడ్తో స్ట్రోక్ ఇచ్చింది. మరి ఏ విధంగా ఇచ్చింది అనే విషయంగా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇంతకాలం పాకిస్తాన్ ఉగ్రవాదులను చూపిస్తూ భారత్ని భయపెడుతూ జడిపిస్తూ వచ్చింది. ఇంకా ఇప్పుడు కూడా ఇదే విధానాన్ని పాటిస్తోంది. నలుగురు వ్యక్తులకు మతం పేరుతో ఉన్మాదాన్ని నూరిపోసి వారిని భారత్లోకి తోలుతూ ఉంటారు, తోలుతూ ఉండేవారు. వారు వచ్చి ఇక్కడ కొందరు అమాయక ప్రజలను చంపి తాము చచ్చేవారు. ఇది పాకిస్తాన్ భారత్ని పతనం చేయడానికి ఎంచుకున్న వ్యూహం, ఉద్యమం, వారి పిండాకూడు. ఇంత పెద్ద దేశం, నూట పది కోట్ల హిందువులు ఉన్న దేశం, ఈ దేశాన్ని ఈ విధంగా భయపెట్టి ఈ విధంగా దాడులు చేసి ఏమి పీక్కోవాలనో మరి ఆ స్ట్రాటజీని రచించిన వారి భుట్టోకి, వారి జియా ఉల్హకులకే తెలియాలి. అందుకే భారత్ పొండిరా మీ ఉన్మాద పిచ్చి కుక్కల్లారా, ఇలా ఉన్మాద దాడులు ఇంకా ఎన్ని జరపాలి, మేము ఎన్ని జరిపితే భారత్ పతనం కావాలి అని పైలోకం వెళ్ళి ఆ భుట్టో అండు జియాలను అడుక్కోమని దొరికిన వారిని దొరికినట్టుగా లేపేస్తోంది భారత సైన్యం, భారత పోలీసులు. ఇప్పుడు భారత్ ఈ టైపు డోసు బాగా పెంచింది. వెర్రినా ఉన్మాద జాంబిల్లారా, మీరు సాధారణ పౌరులను ఎక్కడో ఓ చోట చంపి భయపెట్టడం కాదు, మీరు అలాంటి దాడులకు రావాలంటేనే ఇకపై మీకే మీ ప్యాంట్లు తడిసిపోవాలి అనే విధంగా స్టార్ట్ చేసింది. మొన్న పహల్గామ్లో ఉన్మాదులు జరిపిన క్రూర హత్యాకాండ తర్వాత అయితే డైరెక్ట్గా పాకిస్తాన్లోకి వెళ్లి వారి స్థావరాలను పనికి రాకుండా పేల్చేసింది. ఆ తర్వాత అవమానం అంటూ యుద్ధానికి వచ్చిన పాకిస్తాన్ని రెండు రోజుల్లోనే కళ్ళు పేలిపోయేలాగా బొమ్మను చూపించింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎన్కౌంటర్స్ అన్న పేరుతో హంటింగ్ చేస్తోంది. దేశం లోపల ఉన్న స్లీపర్ సెల్స్ ని కూడా గేలం వేసి పట్టి చాకిరేవుకు పంపుతోంది. కొన్ని గ్రామాలకు కోతుల బెడద, కొన్ని గ్రామాలకు కుక్కల బెడద, కొన్ని గ్రామాలకు పందుల బెడద, కొన్ని గ్రామాలకు అడవి జంతువుల బెడద ఉంటుంది. అలాగే మన భారత్కి పాకీల మతోన్మాద బెడద ఉంది. బెడద ఉందని ఎవరూ భయపడరు కదా. ఓ రోజు బెడద నిర్మూలన కార్యక్రమం మొదలు పెడతారు. ఇప్పుడు మన ప్రధాని narendra modi గారు అదే చేస్తున్నారు. కుక్క వచ్చి ఎక్కడ మనల్ని కరుస్తుందో అని మనం భయపడడం కాదు, కరిస్తే చంపేస్తారేమోనని కుక్క భయపడాలి. పాకిస్తాన్ని బ్రహ్మోస్, ఆకాష్, ఎంకేఐ లాంటి డిఫెన్స్తో ఈ రకం ఉతుకుడు ఉతికింది. గమనించాం కదా. కుక్కను కొడితే కుయ్యో మొర్రో అని ఎలా దొరికిన దిక్కుకు పరిగెడుతుందో అలా పరిగెత్తింది మొన్న పాకిస్తాన్. చూశాం కదా. ఇది పాకిస్తాన్కి ఇచ్చిన స్ట్రోకు. ఇక ఈ మధ్య మన తూర్పు దిక్కున ఉన్న బంగ్లాదేశ్, బంగ్లాదేశ్కి కూడా ఉన్మాదం బాగా తలకెక్కింది. పిచ్చోడికి ఉచ్చనీచాలు అర్థం అవుతాయా? నేనెవరు, ఎదుట ఉన్నవారెవరు, ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏమిటి, దెబ్బ కొడితే ఎలా గింగిరాలు తిరగాల్సి ఉంటుంది, ఏమీ అర్థం కాదు.
పిచ్చి పీక్స్లో ఉన్నప్పుడు నేనే రాజు, నేనే మంత్రి, నేను కొడితేనే అంతా చస్తారు అనుకుంటాడు. బంగ్లాదేశ్ ఇలాంటి స్థితిలో ఉంది ఇప్పుడు. అందుకే దాని చీఫ్ యూనస్ భారత్ పైనే దాడి చేసి నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమించాలి అన్న విధంగా చైనాతో చెప్తున్నాడు. బంగ్లాకు చెందిన ఉగ్రవాదులైతే డైరెక్ట్గానే భారత్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమించేద్దాం అని కేకలేస్తున్నారు. సో భారత్ బంగ్లాకి కూడా షాక్స్ అండ్ స్ట్రోక్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది ఇలాంటి వాగుళ్ల వల్ల. పాకిస్తాన్తో నరనరము సలపడమే కసికొద్దీ నరకడమే అన్నట్టుగా ఎలా మిసైల్స్ అండ్ డ్రోన్స్తో వీరబాదుడు బాధిందో బంగ్లాదేశ్ను కూడా అలాగే బాదడం స్టార్ట్ చేసింది. అయితే పిట్టరెట్టంత బంగ్లాదేశ్కి మిసైల్స్ డ్రోన్స్ ఎందుకు అని ట్రేడ్తో ఉతకడం స్టార్ట్ చేసింది ముందుగా భారతదేశం. గత నెలలో బంగ్లాదేశ్ తాత్కాలిక చీఫ్ యూనస్ చైనాకు వెళ్లి బే ఆఫ్ బెంగాల్ అంతా నాదే, north east states land locked states, వాటి విషయం మనం చూసుకోవాలి అని పెంట వాగుడు వాగాడు కదా. అప్పుడే భారత్ కోల్కతా పోర్టుని బంగ్లాదేశ్కి క్లోజ్ చేసింది. నువ్వు అక్కడ అలా వాగితే నేను ఇక్కడ నీ ట్రేడ్ కోసి పెడతా అంటూ. మొన్న పాకిస్తాన్ భారత్లకు ఓ వైపు వారు జరుగుతూ ఉంటే మేము నార్త్ ఈస్ట్ స్టేట్స్ పైన దాడులు చేస్తాం అని బంగ్లాలో కొందరు వాగారు. తర్వాత నిన్నగాక మొన్న యూనస్ ముసలాడు నేపాల్ డెలిగేట్స్ కొందరు బంగ్లాకు వచ్చిన సందర్భంగా Bangladesh, Nepal, Bhutan and seven sisters కోసం ప్రణాళిక, సమగ్ర ఆర్థిక ప్రణాళిక రచించాలి అన్నాడు. భారత్తో కలిపి రచించాలి అనాలి, అది కరెక్ట్. అలా అనాలి, ఎందుకంటే 7 sisters భారత్కి చెందిన భారత్లోని అంతర్భాగ రాష్ట్రాలు. ఆ రాష్ట్రాల గురించి ఏమైనా మాట్లాడాలి అని అంటే భారత్ పేరును తెచ్చి మాట్లాడాలి. అలా అనలేదు అతడు. నార్త్ ఈస్ట్ స్టేట్స్తో కలిపి ప్రణాళిక రచిస్తాడట. మాయల ఫకీర్ యూనస్ అలా కావాలనే సెవెన్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ అని మళ్లీ రిపీట్ చేశాడు. భారత్ ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంది. వీరి ఉన్మాద ప్రేలాపనలను ఎప్పటికప్పుడు ఖండిస్తోంది. కానీ ఈ డోజు వీడికి సరిపోవడం లేదు, బంగ్లా ఉన్మాదులకు సరిపోవడం లేదు. దీంతో స్ట్రాంగ్గా షాక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది భారత్. ఇప్పుడు భారత్ తాజాగా ఇక నుండి బంగ్లాదేశ్ ల్యాండ్ పోర్టుల ద్వారా భారత్లో ట్రేడ్ చేయడం కుదరదు అంటూ ల్యాండ్ ట్రేడ్ రూట్స్ని క్లోజ్ చేసింది. Indian land ports closed for Bangladesh అన్నమాట. భారత వాణిజ్య మంత్రిత్వ శాఖకి చెందిన directorate foreign trade D G F T May పదిహేడవ తేదీన ఇందుకు సంబంధించిన ఒక నోటిఫికేషన్ని విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం నవసేవ అండ్ కోల్కతా పోర్ట్స్ని మాత్రమే బంగ్లాదేశ్ ఇకపైన ఉపయోగించుకోవాలి. అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం, చక్రంబంద మరియు పూల్బరి అనే కనీసం పదకొండు ఇలాంటి ల్యాండ్ ట్రేడ్ రూట్లను లాక్ చేయడం జరిగింది. ల్యాండ్ లాక్డ్ అంటే ఏదైనా ప్రాంతం చుట్టూ భూమితో చుట్టుముట్టిబడి ఉంటే, అంటే ఎలాంటి జలమార్గము దానికి లేకుంటే దాన్ని ల్యాండ్ లాక్డ్ అంటారు. మన seven north east states land locked states. ఈ విషయాన్ని బంగ్లాకు చెందిన ఉన్మాదులు రిపీటెడ్గా క్లెయిమ్ చేస్తున్నారు. అందుకే ఈ ప్రాంతాల నుండి బంగ్లా ట్రేడ్కి లాక్ వేసింది భారత్. ల్యాండ్ లాక్డ్ అని మాట్లాడుతారు కదా, మరి వాటికి ఇప్పుడు లాక్ వేశాం, ఏడవండిరా ఇప్పుడు ఎదవల్లారా అన్నట్టుగా. అస్సాం, మేఘాలయ, మిజోరం, త్రిపుర అండ్ వెస్ట్ బెంగాల్ ద్వారా భారత్లోకి పానీయాలు, ఫ్రూట్స్కు సంబంధించిన పానీయాలు, processed food, snacks, chips, sweets, ఇంకా cotton, cotton wastage, furniture, plastics ఎట్సెట్రాలు ఇకపైన వీటికి క్లోజ్ అన్నమాట. ల్యాండ్ రూట్ నుండి ఈ వస్తువులు వేటిని కూడా సరఫరా చేయడానికి వీలు లేదు. ఈ విధంగా ఈ రూట్స్కి క్లోజ్ బోర్డ్స్ పెట్టేసింది. నార్త్ ఈస్ట్ స్టేట్స్కి సంబంధించి ల్యాండ్ ట్రేడ్ రూట్ మొత్తం పదకొండు ఉంటాయి. మూడు అస్సాం, రెండు మేఘాలయ అండ్ ఆరు త్రిపురలో ఉన్నాయి. ఇప్పుడు వీటిని బంగ్లా ఎగుమతుల కోసం క్లోజ్ చేసేశారు. ఏడు కేటగిరీలకు చెందిన వస్తువులపైన ఇలా నిషేధం విధించారు. అయితే చేపలు, ఎల్పిజి, కుకింగ్ ఆయిల్ లాంటి కొన్నింటికి మాత్రం నిషేధం లేదు. అలానే భూటాన్, నేపాల్కు వెళ్లాల్సిన వస్తువులకు కూడా ఈ నిషేధం లేదు. దీనివల్ల బంగ్లాదేశ్ బ్యాండ్ ఎలా పగులుతుందంటే, పక్కనే ఉన్న రాష్ట్రాలకు ల్యాండ్ రూట్ నుండి వెళ్లాల్సిన గూడ్స్ సముద్ర మార్గం గుండా కోల్కతాకి చేరి అక్కడ నుండి ల్యాండ్ రూట్ ద్వారా చుట్టూ తిరిగి నార్త్ ఈస్ట్ స్టేట్స్కి చేరాలి. రౌండ్ అబౌట్ అన్నమాట. ఇది వెరీ కాస్ట్లీ అవుతుంది. ఇలా బంగ్లా బ్యాండ్ పగలగొట్టింది భారత్. ఇప్పటికే నార్త్ ఈస్ట్ స్టేట్స్కి ఎగుమతులు చేసేవారు ఎక్కడికక్కడ తమ ప్యాకేజీలను ఏం చేయాలో దిక్కుతోచక నిలిపేసుకుంటున్నారు. ఘోరమైన లాస్. ఇది బంగ్లాకి చాలా పెద్ద దెబ్బ, చావు దెబ్బ. అసలే బంగ్లా ఆర్థిక స్థితి చిన్న మెదడు చితికి ఉంది. దీంతో ఇక అది రిపేర్ అయ్యే అవకాశమే లేకుండా పోయింది. భారత్ ఎలా ఆన్సర్ ఇస్తుందో చూశారా? మీరు కామెంట్ చేసి ఊరుకుంటున్నారు కానీ మేం మిమ్మల్ని చావు దెబ్బలు కొట్టగలం అని చూపిస్తోంది. కామెంట్స్ చేస్తేనే ఇంత సీరియస్గా వీపి చీరితే పాకిస్తాన్తోనో చైనాతోనో కలిసి ఏమైనా దాడికి గాని ప్లాన్ చేస్తే ఇక ఆ తర్వాత భారత్ చేసే రుద్రతాండవాన్ని తట్టుకోలేం అని ముందే ఫిక్స్ అవ్వాలి అన్నట్టుగా బంగ్లాకు ట్రేడ్ రూట్స్ని కట్ చేసేసి పడేసింది భారత్. భారత్ భయపడటం కాదు, భారత్ భయపెడుతుంది. ఇకపైన భారత్లోకి ఉగ్రవాదుల్ని తోలాలన్నా తోలిన కారణంగా ఎక్కడ ఏ మిసైలు వచ్చి దేశంలో దిగబడుతుందోనని వణికి చావాలి. సో భారత్ ఇప్పుడు ఈ విధంగా దండయాత్ర మొదలుపెట్టింది. పందుల గుంపును చూసి తాము భయపడడం కాదు, మనల్ని చూసి పందుల గుంపు భయపడాలి అంటూ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.